ఎన్డీఏ కన్వీనర్గా మన chandrababu నాయుడు గారిని నియమించే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వార్తలు రావడం చూస్తున్నాం సార్. అసలు ఎన్డీఏ కన్వీనర్గా ఎందుకు నియమిస్తారు? అసలు chandrababu గారికి ఎందుకు ఇచ్చే అవకాశం ఉంది? మరి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నష్టం ఉందంటారా సార్?
యా, ఇది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ రాకముందే రకరకాల ప్రిడిక్షన్స్ స్టార్ట్ అయినాయి. మొన్న మనం కూడా చెప్పుకున్నాం జగన్తో ఆల్రెడీ బీజేపీ వాళ్ళు టచ్లో ఉన్నారని.
ఉమ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి మెజార్టీ వచ్చే అవకాశం లేదు. యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు, బీజేపీకి ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేసే మెజార్టీ ఉండదు, ఖచ్చితంగా బీజేపీ తమ పార్ట్నర్ పార్టీల మీద డిపెండ్ అవ్వాలి. పార్ట్నర్ పార్టీలు కూడా స్ట్రాంగ్గా ఇవ్వలేరు, ఉన్నది ఎంతో కొంత తెలుగుదేశమే ఉంది. ఇంకా జేడీయూఎస్ కానీ జేడీయూ కానీ, తర్వాత షిండే వర్గం శివసేన కానీ, ఎన్సిపి అజిత్ జోగి వర్గం కానీ, వీళ్ళెవరు కూడా గట్టిగా తెచ్చుకునే సీట్ల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి బీజేపీలో ఎన్డీఏలో ఉన్న పార్ట్నర్స్ అందరూ కూడా వెరీ వెరీ వీక్. కాబట్టి జగన్ అవసరం రావచ్చు. జగన్ కనీసం పదహైదు సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఎంపీ సీట్లు. కాబట్టి జగన్ అవకాశం అవసరం ఉంది. అట్లాగే రాజ్యసభలో లెవెన్ మెంబర్స్ జగన్కు ఉన్నారు. సో రెండేళ్ళ వరకు తెలుగుదేశానికి ఛాన్స్ లేదు రాజ్యసభలో. అందుకని రేపొద్దున బలహీనమైన సంకీర్ణ ప్రభుత్వం అక్కడ ఏర్పడినప్పుడు జగన్ అవసరం వాళ్ళకి బలంగా ఉంటుంది. అనేక బిల్లులకి జగన్ సపోర్ట్ కావాలి. సో అందుకని జగన్తో టచ్లో ఉన్నారు అన్న ఒక ఆర్గ్యుమెంట్ని వైసీపీ బిల్డప్ చేసుకుంటూ వస్తుంది. దానికి కౌంటర్గా తెలుగుదేశం వాళ్ళు నిన్నటి నుంచి ఇంకొక ఆర్గ్యుమెంట్ని బిల్డప్ చేశారు.
ఉమ్.
అదేంటంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఈ ఎన్డీఏ కూటమిలో అన్నీ కూడా వీక్ పార్టీస్ ఉన్నాయి, తెలుగుదేశానికే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎన్డీఏకి ఫర్ ఎగ్జాంపుల్ రేపు పొద్దున రెండు వందల డెబ్బై రెండు రాకపోతే సొంతంగా అప్పుడు వాళ్ళు వేరే పార్టీలను కూడా తమ దాంట్లోకి లాగాలి. ఈ లాగడానికి ఆల్రెడీ ఇట్లాంటి కార్యక్రమాలు chandrababu బాగా చేయగలడు. ఆయనకి నేషనల్ లెవెల్లో అనేక పార్టీలతో సత్సంబంధాలు ఉన్నాయి, వ్యక్తులతో, వాళ్ళ నాయకులతో. కాబట్టి ఆయన్ని ప్రయోగించి చేస్తే దేశవ్యాప్తంగా ఆయన ఆర్గనైజ్ చేసి తీసుకొస్తాడు. అందుకని ఆయన గతంలో రెండు దశాబ్దాలకు ముందు కూడా వాజ్పేయి గవర్నమెంట్లో ఇదే రోల్ ఆయన ప్లే చేశాడు. సో అప్పుడు వాజ్పేయి ఈయన కన్వీనర్గా కూడా ఉన్నాడు ఎన్డీఏకి, అందుకని ఇప్పుడు కూడా ఆయన కన్వీనర్ చేస్తారు ఎన్డీఏకి. సో ఈయన వెళ్ళి దేశంలో అనేక పార్టీల హెల్ప్ని బీజేపీకి లేదా ఎన్డీఏ కూటమికి తీసుకురాగలుగుతాడు. అందుకని ఆయన్ని చేస్తారు. ఒకవేళ ఎన్డీఏ కన్వీనర్గానే అయితే మాత్రం జగన్కి చుక్కలు చూపిస్తాడు chandrababu.
ఓకే.
ఎందుకంటే మొత్తం ఆయన చేతిలోకి వెళ్ళిపోతుంది సెంట్రల్ లెవెల్లో. కాబట్టి ఆయన చెప్పింది నడుస్తుంది. కాబట్టి మోడీ కానీ ఎవరైనా కూడా ఆయన మాట వింటారు. అప్పుడు జగన్ని ఆల్రెడీ పద్దెనిమిది కేసుల్లో పదేళ్ళ నుంచి జగన్ బెయిల్లో ఉన్నాడు కాబట్టి ఆ బెయిల్ క్యాన్సిల్ చేసి జగన్ని జైలుకి పంపించే అవకాశం ఉంది అనే ఒక వినసం పైన ఒక నెరేటివ్ని వీళ్ళు తీసుకెళ్తున్నారు.
ఓకే.
అంటే ఇవన్నీ జరగాలంటే నిజంగానే ఎన్డీఏ కూటమికి seven two seventy two magic figure two seventy two రాకూడదు. అట్లాగే వాళ్ళకి సొంతంగా బీజేపీకి సొంతంగా టూ ఫార్టీ టూ ఫిఫ్టీ దాటదనేది కూడా యోగేంద్ర యాదవ్ లాంటివి చెప్తున్నారు. సో నిజంగా అది జరిగి ఇటు ఇండియా కూటమి ఒక రెండు వందల సీట్లు వచ్చి అటువంటి ఒక టైట్ పొజిషన్ వచ్చినప్పుడు చెప్పలేం, chandrababu కూడా ఆ రోలు ఇవ్వచ్చు వాళ్ళకి. chandrababu గారిని నేను ఆర్గనైజ్ చేస్తాను నాకు వదిలేయండి అనేది ఏమన్నా అంటే, ఎందుకంటే బీజేపీకి యాంటీగా అన్ని పార్టీలు ఇవాళ ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ఏ పార్టీని వదలకుండా అన్ని పార్టీల్ని వేధిస్తుంది.
హ్మ్.
అన్ని పార్టీల మీద ఎన్డీఏ మన ఈడీ అండ్ సిబిఐల్ని ప్రయోగించి వాళ్ళని జైళ్ళల్లో పెట్టడం, కేసులు పెట్టడం, ఈవెన్ తనతో మంచిగా ఉన్న వాళ్ళని కూడా వదలట్లేదు. సో అందుకని chandrababu అయితే ఇప్పుడు దాన్ని అంతా డీల్ చేయగలడు. బీజేపీ వాళ్ళ మాట ఆ పార్టీలు వినే అవకాశం లేదు.
హ్మ్.
chandrababu అయితే ఈ పార్టీల ప్లస్లు మైనస్లు అన్నీ ఆయన బాగా తెలుసు కాబట్టి ఆయన డీల్ చేసుకొని రాగలడు. సో అందుకనే ఆయన్ని కన్వీనర్గా పెడతాడు పెడతారు మోడీ పెట్టే అవకాశం ఉంది అనేది ఉంది. పాసిబిలిటీ లేదని నేను చెప్పట్లేదు, పాసిబిలిటీ ఉంది. ఎప్పుడు ఎన్డీఏకి రెండు వందల డెబ్బై రెండు రాకపోతే, అంటే గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి రానప్పుడు వేరే పార్టీలు అంటే కో ఎన్డీఏలో లేని పార్టీల సహాయం కావాల్సి వస్తుంది. అప్పుడు chandrababu ట్రై చేయొచ్చు. లేదు జగన్ ఒక్కడే సరిపోతాడు అనుకున్నాడు అనుకో, అప్పుడు ఇంకా chandrababu వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ జగన్తో వాళ్ళు ఫ్రెండ్లీగానే ఉన్నారు ఇప్పటికీ.
హ్మ్.
ఎందుక అందుకనే మనకి సిఎస్ని కూడా ఇప్పటివరకు మార్చకపోవడానికి కూడా జగన్తో ఫ్రెండ్లీగా ఉన్నారు అనేది తెలుగుదేశం వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. సో కాబట్టి జగన్ కూడా వాళ్ళతో ఫ్రెండ్లీగానే ఉంటాడు. రేపు గవర్నమెంట్ ఏది వచ్చినా జగన్ ఆ గవర్నమెంట్ సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అందుకని జగన్ ఎలాగో ఇస్తాడు కాబట్టి అప్పుడు chandrababu అవసరం రాకపోవచ్చు. రెండోది ఏంటంటే అది కూడా ఆలోచిస్తాడుగా జగన్, మనం ఇప్పుడు ఇవ్వకపోతే రేపు chandrababu నేషనల్ లెవెల్లో యాక్టివ్ అయితే మనకి ఇబ్బంది అనేది జగన్ కూడా నేషనల్ లెవెల్లో chandrababu యాక్టివ్ కాకూడదని కోరుకుంటాడు కాబట్టి జగన్ సపోర్ట్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇవన్నీ జరగాలంటే మళ్ళీ సమీకరణాలు ఇవన్నీ ఉండాలి. అంటే జగన్కు ఒక పదహైదు అన్నా రావాలి మినిమం, అప్పుడే జగన్ కూడా బార్గెనింగ్ పవర్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
సో అది జరిగితే జగన్ని వాళ్ళు తీసుకుంటారు, జరగకపోతే chandrababu కు అక్కడ రోల్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో మరి ఇవన్నీ జరగాలంటే ముందు అసలు బీజేపీకి చాలా తక్కువ సీట్లు రావాలి. నిజంగా అంత తగ్గుతుందా అన్నది ఒక చర్చ.
హ్మ్.
ప్రశాంత్ కిషోర్ లా లాంటి వాళ్ళేమో తగ్గదు, ఖచ్చితంగా మూడు వందల మూడు అయితే వస్తాయి, లాస్ట్ టైం ఎన్ని వచ్చాయి అన్నీ ఖచ్చితంగా వస్తాయి, ఇంకా ఎక్కువ కూడా వస్తాయి, కానీ అన్నిటికై మూడు వందల మూడుకి అయితే తగ్గదు అని ప్రశాంత్ కిషోర్ అనేక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు.
హ్మ్.
దానికి కూడా ఆయన చెప్పే రీజన్ ఏంటంటే బీజేపీ పట్ల అసంతృప్తి ఉంది, బట్ ఆగ్రహంగా మారలేదు. అట్లాగే బీజేపీని దించి ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకురావాలనే పట్టుదల కూడా జనంలో లేదు.
హ్మ్.
కొంత అసంతృప్తి ఉన్న మాట వాస్తవము, మోడీకి కరిష్మా తగ్గిన మాట వాస్తవము, కానీ అది సరిపోదు. కూటమి కానీ ఇంకొంత యాక్టివ్గా పనిచేసి ఇంకొంత స్ట్రాటజిక్గా పనిచేస్తుంటే కష్టమయ్యేది మోడీకి. కూటమిలో బలహీనతల వల్ల, ముఖ్యంగా రాహుల్ గాంధీ బలహీనతల వల్ల మోడీకి ఈక్వల్గా రాహుల్ గాంధీని నిలపలేకపోయారు కూటమి వాళ్ళు.
ఓకే.
దానికి కారణం ఏంటంటే కూటమిలో ప్రధానమంత్రి కావాలని నలుగురు ఎదురు అనుకుంటున్నారు, కేజ్రీవాల్ కావచ్చు, మమతా కావచ్చు, ఇలాగా. సో అందువల్ల ఇబ్బంది ఉంది. అదర్వైజ్ బీజేపీకి ఇబ్బంది అయితే లేదు ఇప్పుడు ఇప్పటికిప్పుడు అనేది ఆయన చెప్పాడు.
హ్మ్.
దానికి సంబంధించి ఆయన కొన్ని సలహాలు కూడా కూటమికి ఇచ్చాడు. ముఖ్యంగా రాహుల్ గాంధీని ఒక రెండేళ్ల పాటు సైలెంట్గా ఉంటే కొత్త లీడర్షిప్ ఎవాల్వ్ అవుతుంది, ఇట్లాంటివి సలహాలు ఇచ్చాడు.
హ్మ్.
మరి అది ఎలా ఎవాల్వ్ అవుతుంది, కొత్త రెండేళ్లలో కొత్త లీడర్ ఎట్లా వచ్చేస్తాడో అవేం నేను చెప్పలేను, కానీ ఈయనైతే సైలెంట్గా ఉండాలన్నాడు. సో మొత్తానికి ఆ సలహా వాళ్ళు ఎలాగో తీసుకోరు, అది వేరే విషయం.
హ్మ్.
సో అంటే ఆయన క్లియర్గా బీజేపీ సొంతంగానే గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్తున్నాడు. మరి బీజేపీ సొంతంగానే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నప్పుడు అసలు ఎన్డీఏ కూటమి సభ్యుల మద్దతు అవసరం లేదు. కానీ బీజేపీకి కూడా భయం అయితే ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. బీజేపీ తెలుగుదేశానికి ఇస్తున్న ఇంపార్టెన్స్ కానీ, కూటమిలో వాళ్ళని చేర్చుకోవడం కానీ, ఇతర పార్టీలకు ఇస్తున్న ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ కానీ, ఇవన్నీ కూడా బీజేపీకి అయితే టెన్షన్ ఉంది.
ఓకే. హ్మ్.
సో వాళ్ళకి ఏదంటే ఏది ఒక అంశాన్ని నమ్ముకొని ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి లేదు. అందుకనే వాళ్ళు అనేక మల్టిపుల్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక్కొక్క ఫేజ్ ఎలక్షన్లో ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏమో ముస్లిం రిజర్వేషన్ గురించి నోరెత్తలేదు. రాజస్థాను, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ ఇక్కడికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేసింది ముస్లిం రిజర్వేషన్, మేము వస్తే దాన్ని రద్దు చేస్తామని మాట్లాడుతున్నాం. నిన్న కూడా అమిత్ షా మాట్లాడాడు.
ఓకే.
అంటే క్లియర్గా వాళ్ళు ఏంటంటే ఏ ఫేజ్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లో జరుగుతున్నాయి, ఆ రాష్ట్రాలకు సంబంధించిన ప్రధానమైన ఇష్యూ ఏంటి ఇష్యూస్ ఏంటి, దాన్ని వాళ్ళు హైలైట్ చేసుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్.
సో ఒక పక్క మోడీ ఏమో మేము ముస్లింలకి యాంటీ కాదు, నేను అసలు నా చిన్నప్పుడంతా ముస్లింల ఇళ్లలోనూ పెరిగాను, ఆ టైపు మోడీ మాట్లాడాడు. నిన్నేమో మళ్ళీ అమిత్ షా మేము రాగానే ముస్లింల ఓట్లు చీల్చేస్తాము, సారీ వాళ్ళ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తాము, అది మత ప్రాతిపదిక ఇచ్చారు అని అతను మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అంటే క్లియర్గా బీజేపీలో కూడా ఈ టెన్షన్ అయితే ఉంది. సో ఒకవేళ బీజేపీ సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితిలో లేకపోయినా, లేదు ఎన్డీఏ కూటమితో కలిసిన ఎన్డీఏ కూటమి ప్రతిపక్ష పార్టీలు అన్నీ కలిపి కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి ఉంటే అప్పుడు chandrababu ఎన్డీఏ కన్వీనర్ చేసి తమ కూటమిలో లేకుండా, అంటే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలను కానీ, లేకపోతే తటస్థంగా ఉన్న ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు, జగన్ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళు కొంతమందిని కూడా తీసుకురావడానికి బీజేపీ ట్రై చేస్తుంది.
ఓకే.
ఈ క్రమంలో కొన్ని కొన్ని పార్టీలని తన వైపు తిప్పుకోవడానికి.